అస్సలాము అలైకుం, నమస్తే. వలీమా సెకండ్ పార్ట్ అనేది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. పూర్తి వ్లాగ్ మిస్ చేయకుండా చూసేయండి.
मम्मी है मम्मी करना दीदी ना है। अरे करना करना बोल तो ना है ना ची करो ना इरफान। గుంటే గుంటే మా ఆఫీస్ ఫ్రెండ్స్ అందరూ మా అన్నయ్య రిసెప్షన్ కి వచ్చారు. బా thank you భయ్యా. భయ్యా వితౌట్ సిమ్. మా అన్నయ్య వచ్చి భయ్యా బోల్తే रहता సిమ్ లేదు, ఐఫోన్ కానీ సిమ్ లేదు అంటూనే ఉంటాడు. ఏ అచ్చా దిక్తే హై నా పూరా వైరల్. మీ ఫ్రెండ్స్ ఆంటీ వాళ్ళు బయటకు వెళ్దాం. ఏ బయట కూడా ఆల్రెడీ ఖాళీ అయిపోయి ఉంటది ఎప్పటి నుంచి స్టార్ట్ 7:20. మా ఆంటీ వాళ్ళు సర్వ్ చేస్తుందంట మా ఫ్రెండ్స్ కి. దిగా అదే బాను మీవా అదే అదే ఇద్దరు ఇద్దరు అదే. ఏ మా పెద్దమ్మ బడి మీ ఇన్ను మా ఫ్రెండ్ అదే వచ్చి బాబు सब जन पूछे फिर या
वॉलीबॉल तो सब
ఏ కిషోర్ Telugu లో చెప్తే నేను చెప్పండి రా.
ఎలా ఉంది?
అయితే ఉంది ఇన్షాల్లా. సర్ది చెప్ప ఇన్షాల్లా అను మీ చెల్లి పెళ్లి కోసం. కరువు అసలు ఎక్కడున్నా నా కడుపు కోసం ఆలోచిస్తాను.
ऐसा अच्छा है। कल छोटी ఫ్యామిలీ ఇధర్ ఆగే. ఇంకోటి వేసేద్దామా? వలీమా చేసేయచ్చు. అది నిజమే అయి ఉండుంటది.
చేయనా ఏం చెప్తావు?
नहीं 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 नहीं, रुक जा एक మినిట్. ఏ ఐస్ క్రీమ్ ఇంకా గులాబ్ జామ్ తింటున్నాం. ఏ కిషోర్ చూడండి నమ్ము. ఏ పొట్టి
दूसरा वीडियो निकाले, उसमें वॉइस भी बहुत ही रखा हूँ मैं बहुत
नहीं रह नहीं सकती क्या फिर से? क्यों ऐसा डिसीजन? అదేదో చెప్తే ऐसे फनी में सोच ऐसे सोच लिए लेकिन ना।
తర్వాత కటింగ్
మిస్ అవుతావా? నేను మిస్ అవుతా.
వాయిస్ ఓవర్ అయిపోయింది.
मत बोल रहे ऐसा।
అది
मैं सच में सोच ही करूँ तो तेरे को पता है मेरे को कहीं करना ये 4 दिन में छोड़ देना करके डिसाइड हो गई क्या करके।
అవును మర్చిపోయినా.
क्यों रे ऐसा रत्ती कब क्या बोला वो? किसके लिए कर ले कहीं और जॉब आ गया कहाँ पे उधर ही बोल
తింది ఇప్పుడు. 24 లాస్ట్.
24th last పడుతుంది కాదు, అసలు చెప్పనే లేదు.
సర్ప్రైజ్.
అంటే స్పాట్ కాకంటే 3 డేస్లో
ఏం సర్ప్రైజ్ ప్లాన్? అదే అదే ప్లాన్ కదా.
అయ్యా రైమే.
బాబు ఇవి దుమ్ములు ఇస్తుంది మా ఆవిడ గారు, దుమ్ములు దుమ్ములు. Thanks.
అబ్బా ఒరే ఎన్ని గులాబ్ జాములు రా. మామీ.
అయిపోయింది రిసెప్షన్ మొత్తం ఖాళీ. ఇవన్నీ సర్దిసుకుంటున్నారు. మా వాళ్ళు అక్కడ dance చేసి dance చేసి అలిసిపోయారు. Please do like, share, subscribe. బోలో భయ్యా. చాలా దాహం వేస్తుంది. అమ్మో కావాలా అయ్యా రైస్ ఏక్ బాటిల్ అయ్యా. काला I love you बोलना क्या होना करके देता है अब तू. అది వాటర్ కావాలంటే వీడికి కిస్ పెట్టమని చెప్పాను. దేख సుनो इधर అదే ఓ భయ్యా కన్ జాకో కెమెరామెన్ భయ్యా కనే పూछ పాని. అయిపోయింది గాయస్, రిసెప్షన్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. సో మన సామాన్లు ఇవన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి ఇంటికి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాము. సరే, పెళ్లి వీడియోస్ని నిజంగా చాలా మంచిగా సపోర్ట్ చేశారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా దాంట్లో ఇప్పటి వరకు వచ్చే వ్యూస్ అన్నీ కూడా, అంటే ఒక 1 month back ఎగోస్ వీడియోస్ కూడా నాకు ఇప్పుడు 700 అలా వ్యూస్ ఉంటాయి. కానీ ఇప్పుడు వీడియోస్ మాత్రము 1 డేకే 700, 800, 1000 అలా అయినా చాలా చాలా happy. Thank you so much. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. Please do like, share and subscribe and comment చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye.